అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. ఇది చూస్తుంది వచ్చేసి రైస్ మేకర్. చూస్తున్నారా? ఒకే ఒక్కసారికి రెండు క్వింటాల్ రైస్ అనేది బాయిల్ చేస్తుంది, అన్నం వండుతారు. ఇది అక్షయ పాత్ర కాదు, టీటీడీ కాదు. ఇది వచ్చేసి ఇది రోటీ మేకర్. ఇది మామూలుగా మనం కర్రీ కానీ సాంబార్ కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతా ఆటోమేషన్. చూసారు, బర్నర్స్ కూడా పెద్దవి, మ్యాన్ పవర్ తక్కువ. ఈ దీంట్లో వచ్చేసి ఆరు వందల ఇడ్లీలు ఎట్ ఏ టైం వస్తాయండి. రెండు క్వింటాల్ రైస్ కానీ ఆరు వందల ఇడ్లీలు చేయొచ్చు ఎట్ ఏ టైం. అంతా ఆటోమేషన్, మ్యాన్ పవర్ చాలా తక్కువ. ఇది వచ్చేసి Saint Mary's engineering college, Deshmukh, Ramoji film city. Almost దీంట్లో రెండు వేల ఆరు వందల మంది స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళందరికీ ఇది డైనింగ్ హాల్. ఒక లిమిటెడ్ స్ట్రెంత్తో, మ్యాన్ పవర్తో కంప్లీట్గా ఒక వన్ అవర్ టైంలో మొత్తం సెట్ చేయొచ్చు. రెండు వేల మంది ఫుడ్ అరేంజ్ చేయొచ్చు. చాలా అడ్వాన్స్ ఎక్విప్మెంట్ ఉన్నాయి. Thanks for watching.